క్రొత్త నిబంధన గ్రంథములోని తొమ్మిదవ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథంలోని నలభై ఎనిమిదవ పుస్తకము అయిన అపోస్తులుడైన పౌలు గలతీలకు రాసిన పత్రిక ప్రారంభము గలతీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఒకటి నుండి పది వచనములు మనుషుల మూలముగానైనను మనుషుల మూలముగానైనను ఏ మనిషిని వలననైనను కాక ఏ మనుషుని వలన కాక యేసు క్రీస్తు వలనను ఆయనను మృతులలో నుండి లేపిన ఆయన మృతులలో నుండి లేపిన తండ్రి అయిన దేవుని వలన అపోస్తడుగా నియమిపబడినా అపోబడి పౌలను నేను నాతో కూడా నాతో కూడా సహోదరులందరూను సహోదరులందరూ గలతీయలో సంఘములకు శుభమని చెప్పి వ్రాయినది తండ్రి అయిన దేవుని నుండి దేవుని మన ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి మీకు కృపయో మీకు కృపయో సమాధానమును కలుగునుగాక సమాధానము కలుగునుక మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారం క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్ట కాలములో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకునను దేవునికి యుగ యుగములకు మహిమ కలుగును గాకములకి క్రీస్తు కృపను బట్టి మిమ్మను పిలిచిన వానిని విడిచి భిన్నమైన త్వరగా తిరిగిపోటు చూడగా త్వరగా నాకు ఆశ్చర్య మగుచున్నది నాకు అది మరి ఒక సువార్త కాదు గాని ఒక క్రీస్తు సువార్తను చెరుపురి మిమ్మను కలవరపరుచువారు కొందరు మేము మీకు ప్రకటించిన సువార్తను పరలోకం నుండి వచ్చినూతను పరలోకం నుండి వచ్చిన మీకు ప్రకటించిన ఎడలా మీకు ప్రకటించిన ఎడ అతడు శాపగ్రస్తుడవును గాక దర్సా పాగ్రస్తుడు చెప్పిన ప్రకారం ఇప్పుడును మీ మరలా చెప్పుచున్నాము మరలా చెప్పుచున్నాము మీరు అంగీకరించిన సువార్త గాక మీరు అంగీకరించిన సువార్త గాక మరియు ఒకటి ఎవడినను మరొకటి ఎవడినను మీకు ప్రకటించిన యెడల ప్రకటించిన యెడల వాడు శాపగ్రస్తుడు అవను గాక వాడు శాపగ్రస్తుడ అవు ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకుని చూచుచున్నానా దేవుని దయను సంపాదించుకుని చూచుచున్నానా దేవుని సంపాదించుకుని నేను మనుషులను సంతోష మనుషులను సంతోష నేను ఇప్పటికీ మనుషులను సంతోష పెట్టువాడనైతే మనుషులను సంతోష పెట్టువాడునైతే క్రీస్తు దాసుడును కాకయే పోదును